హాయ్ బెస్టీస్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారా? ఈరోజు వచ్చి నా శారీ ఎలా ఉంది? బాగుంది.
ఏంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నా? బెస్టీస్ లేకుండా నువ్వు చెప్పేద్దామనా?
చెప్తాను, నేను చెప్తాను.
నేను రావాలి, నేను రాకుండా ఎలా?
అయితే రా తొందరగా. నేను బాగున్నానా లేదా? నా శారీ బాగుంది కదా.
హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి, మీరు కూడా బాగుండాలి. చెప్పేసింది, మళ్ళీ చెప్తున్నా. టుడే మా అవుట్ఫిట్ అవంతి పట్టు సారీ దొబ్బేసా. ఎప్పుడు దాందేలే, నాదే, నువ్వేం దొబ్బేవులే.
ఇది మాత్రం నా శారీనే.
ఎలా ఉంది? బాగుంది కదా? యాక్చువల్ దీని మీద నేను వర్క్ చేయించా హైదరాబాద్లో, ఈ పట్టు శారీ మీద వర్క్ చేయించా. కానీ
నేను చెప్తా ఆ బ్లౌజ్ కదా, అది నేను దాని మీద ఎంతో నమ్మకంతో నా బ్లాక్ పట్టు బ్లౌజ్ ఇచ్చి నువ్వు వచ్చి దాని మీద వర్క్ చేయించవే అని చెప్పాను. ఆ బ్లౌజు చివరికి వచ్చిన తర్వాత ఎలా ఉంది తెలుసా? జీబ్రాలా ఉంది. దానికే చూపెట్టాను, అదే వేసుకోలేదు. ఈ రోజు నువ్వు అది వేసుకోవే అన్నాను, దానికి నచ్చలేదంట. అది దానికే నచ్చింది, నాకెలా నచ్చుతుందో చెప్పండి.
మ్యాటర్ చెప్తా. మేము ఏదైతే అనుకున్నామో బ్లౌజ్ అది తనకు చూపించాను అనమాట. సేమ్ టు సేమ్ ఇలాగే రావాలి, ఎక్స్ట్రా రాకూడదు అని చెప్పన్నా. అంటే మేబీ కాస్ట్ ఎక్కువ చెప్పానని చెప్పి పెద్దగా డిజైన్ వేసింది ఏమిటో కానీ చండాలంగా ఉంది నిజంగా, సో ఇట్లా బ్లాక్ బ్లౌజ్తో యాక్చువల్లీ ప్రమోషన్ చేస్తాను, చూసారు కదా.
చాలా చెత్తగా ఉంది.
సరే, ఇవంతా వదిలేయండి. ఇంపార్టెంట్ అయిన విషయం, సిస్టర్, మీరు నాకు, నేను సారీ మీకోసం తీసుకున్నాను. మీ అడ్రస్ నా ఇన్బాక్స్లో నుంచి మిస్ అయింది. ఎట్లా మిస్ అయిందని నన్ను అడగద్దు, మిస్ అయింది. సో నేను ఎవరికైతే సారీ పంపిస్తానని చెప్పానో ఆ సిస్టర్ ఒక్కసారి ఇన్స్టాలోకి వచ్చి నాకు కొంచెం మెసేజ్ పెట్టండి, నేను వేసేస్తాను. అమ్మయ్య, భారం తీరిపోయింది. ఇప్పుడు వీడియోలోకి రండి. మేము షాపింగ్ చేసాం. అంటే యాక్చువల్లీ నేను ఎవరైతే నాకు సబ్స్క్రైబర్ ఉన్నారో పంపిద్దామని చెప్పానో వాళ్ళ కోసం షాపింగ్కి వెళ్ళాం. కానీ అక్కడ
అంటే శారీస్ చాలా బాగున్నాయి, అందుకని మేము డ్రెస్సులు, శారీస్, బ్లౌజ్ పీసులు అవి కూడా మేము తీసేసుకున్నాం. అవి మీకు చూపిస్తాం ఈరోజు, రండి చూపిద్దాం.
వచ్చేసేయండి రండి.
ఈ పేపర్లు అవి చూసి భయపడకండి, బిల్లు మాకు గట్టిగానే పేలింది. బట్ ఇందులో మీకు చూపిస్తాను నేను. ఏంటంటే మేము యాక్చువల్లీ ఒక సాంగ్ అనుకుందాం చేద్దామని. ఏంటది, మన చిరంజీవి గారిది ఉంది కదా, శివశంకర్ వరప్రసాద్, దానికి ఏంటా పాట, ప్రసాద్ ఓ ప్రసాదులో మా పాప ఏమంది, మన దగ్గర అన్ని జార్జెట్ ఉన్నాయి ప్లెయిన్ శారీస్, అవి కొంచెం సీత్రు కనిపిస్తుంటాయి కదా, అలా కాకుండా కనపడనివి మంచివి ఏదైనా ఒకటే తీసుకుందాం ప్లెయిన్ శారీ, నీకొకటి నాకొకటి, అవే మనం ఎలాగో నీది నువ్వు నాది నేను కట్టుకుంటాం కాబట్టి అలా మనం మార్చుకుందాం అని చెప్పింది.
ప్రసాద్
సరే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక కలర్ బాగుంది, ఆ కలర్ అయిన తర్వాత ఇంకో కలర్ బాగుంది, ఇంకో కలర్ బాగుంది, ఇంకో కలర్ బాగుంది, ఈ శారీ బాగుంది, ఆ శారీ బాగుంది. మేము చంద్రముఖులు అయిపోయి ఒక్కొక్కటి తీసుకున్నాం, మీకు చూపిస్తాను.
Violet colour, <laughs> violet colour plain, complete plain ఇది. దీని బ్లౌజ్ తీవే, మ్యాచింగ్ బ్లౌజ్.
యాక్చువల్లీ సారీ వచ్చి 1500 అయితే
బ్లౌజ్ వచ్చి 1850 బ్లౌజ్ పీస్. కాదు, అక్కడ ఒక మంచి జరిగింది, అది నేను చివర్లో చెప్తాను. దీనికి ఈ శారీకి వచ్చి ఈ వైలెట్ కలర్ శారీకి ఈ బ్లౌజ్ తీసుకున్నాం. మీకు ఏ శారీ బాగా నచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఇదిగో దీనికి వచ్చి ఈ బ్లౌజ్ తీసుకున్నాం. ఇది మీటర్ వచ్చి 1850 ఎంతో అనుకుంటాను, అది నేను చూసి చెప్తాను. బిల్లు మనకు అలవాట్లేదు.
అంటే కొంచెం కాస్ట్లో అటు ఇటు చెప్పొచ్చు. మీకు మరీ పర్టికులర్గా అక్క ఈ కలర్ పేరు చెప్తే నేను అది చూసి ఎంత చెప్పి కాస్ట్ అని చెప్పి కింద కామెంట్ పెడతాను. యాక్చువల్లీ మనము ఇది ఒంటిపేట వేసుకున్నా సరే ఏమాత్రం కనిపించదు అనమాట. మనకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది సారీకి ఇటు డ్యాన్స్ చేసేటప్పుడు. అయితే సారీ ఇట్లా తీసుకున్నాం కదా, దీనికి బ్లౌజ్ వచ్చి కొంచెం గ్రాండ్గా తీసుకుందాం అని చెప్పేసి అంత అన్ని మ్యాచింగుల్లోనే ఇది దీనికి మ్యాచ్ అయిందని తీసుకున్నాం. ఇది ఎవ్వరికి తీసుకున్నప్పుడు కూడా దీని కాస్ట్ ఎంత అని ఎవరిని అడగలేదు, ఈవెన్ శారీ కాస్ట్ కూడా.
అది నేను లాస్ట్లో అవంతా ఆ స్టోరీ అంతా లాస్ట్లో, ఇప్పుడు అది పక్కన పెట్టు.
ఓకే ఓకే, దీనికి ఈ శారీకి వచ్చి ఈ బ్లౌజ్ అనమాట.
ఇది వచ్చి పికాక్ బ్లూ, ప్లెయినే, కంప్లీట్ ప్లెయినే. ఇదంతా ఒకటే మెటీరియల్. మీరు మనం వన్ సైడ్ వేసుకున్నా కూడా, సింగిల్ పాయింట్ వేసుకున్నా కూడా అస్సలు ఏం కనిపించదు. దీనికి వచ్చి ఇదిగో ఇది బ్లౌజ్ తీసుకున్నాం.
కొంచెం అంటే కొంచెం ఆపోజిట్గా చిన్న డార్క్లో తీసుకున్నాం అనమాట.
డార్క్లో అయినా కూడా ఇది ఈ కలర్ వచ్చి ఉన్నాయి కదా ఫ్లవర్స్, ఇది వచ్చి ఈ కలరే ఉంది కాబట్టి ఇది ఇది ఇది
అవును అవును, కలర్ చూసారా,
చాలా బాగుంది కలర్, చాలా అంటే చాలా బాగుంది.
ఇది కలరు. దీనికి బ్లౌజ్ వచ్చి ఇగో ఈ బ్లౌజ్.
ఆ తర్వాత మళ్ళీ మనసూరుకుందా మరో వెరైటీకి వెళ్ళాం. మరో వెరైటీకి వెళ్ళి చిన్న సెల్ఫ్ డిజైన్. ఇదిగో చూసారా, ఈ శారీలో వచ్చి ఇది సీ గ్రీన్ శారీ, దీంట్లో సెల్ఫ్ ఇలా స్ట్రైప్స్. దీనికి ఈ బ్లౌజ్. ఇది మాత్రం ఎంతని అడగద్దు, ఎందుకంటే మేము అడిగే ధైర్యం మేము అక్కడ షాప్లో కూడా చేయలేదు.
అస్సలు అడగద్దు దాని కాస్ట్.
ఎందుకంటే దీన్ని చూస్తేనే అర్థమైపోయింది ఇది చాలా పేలుతుందని, అది తెలిస్తే గుండె పగిలిపోతుందని చెప్పి మేము అసలు దీని కాస్ట్ ఎంత అని అడగలేదు. ఇచ్చే బాబు అంతే, నువ్వేం మాట్లాడికి ఇచ్చే అన్నా అంతే.
ఒకసారి ఇది సారీ, దీని బ్లౌజ్
ఇది శారీ, ఇదిగో దీని బ్లౌజ్. ఇది చాలా బాగుంది కదా, బాగుందని చెప్పాలి మీరు, ఖచ్చితంగా కామెంట్ చేయాలి బాగుందని. ఆ తర్వాత అందులోనే ఈ కలర్,
సేమ్. అంటే యాక్చువల్లీ మేము ఏం చేసేవాళ్ళం అంటే సేమ్ సారీస్ 2 2 తీసేసుకునే వాళ్ళం. దానివల్ల ఎప్పుడూ అంటే రెండు రెండు కట్టుకుంటే వేస్ట్ అయిపోయేది. అందుకని ఏం చేసామంటే ఒకటే డిజైన్లో 2 కలర్స్. ఇప్పుడు 2 బ్లౌజ్ ఇది తన కట్టుకున్న తర్వాత నేనైనా కట్టుకోవచ్చు, నేను కట్టుకున్న తర్వాత తనైనా కట్టుకోవచ్చు అని చెప్పేసి వీడియోస్ కోసం
అది ఏంటంటే వన్ శారీ 2 బ్లౌజులు తీసుకుంటాం ఎప్పుడూను. ఇప్పుడు ఈ మధ్యనే ట్రెండ్ మార్చాం, సేమ్ తీసుకోకుండా ఒక శారీకి 2 బ్లౌజులు.
ఒక్కసారికి 2 బ్లౌజ్.
దీనికి వచ్చి ఇదిగో ఇది బ్లౌజ్ పీస్. ఇది బెనారస్ అనుకుంటా కదా, ఇది బెనారస్ అనుకుంటున్నాను నేను, నాకు కరెక్ట్గా తెలియదు, బెనారస్ పట్టు అనుకుంటున్నాను.
నాకు దాని పేర్లు అడక్కు.
దీనికి ఇదిగో ఈ కలరు శారీ, ఇవే ఓపెన్ చేయవే.
ఈ కలర్ శారీ అండ్ ఇది వచ్చి బ్లౌజ్. నిజం చెప్పాలంటే పర్ఫెక్ట్ కాంబినేషన్ అనిపించింది. కట్టుకున్నాక ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. బ్లౌజ్ స్టిచ్ అయిపోయి కట్టుకుని చూపిస్తా, అప్పుడు మీరు చెప్పాలి.
అంటే మనం కట్టుకుంటే బాగోదా?
అంటే వాళ్ళకు కూడా నచ్చాలి కదా, బాగుంది సిస్టర్, బాగోలేదు సిస్టర్, అది ఇది ఏదో చెప్తారు కదా.
బెస్టీ సిస్టర్స్ కట్టుకుంటే నచ్చని వాళ్ళు ఎవరుండరు.
మరో మోడల్ ఉంది. ఇప్పుడు ట్రెండ్ అది ప్లెయిన్ శారీ అయిపోయింది, ఇది వచ్చి సెల్ఫ్ చెక్స్, ఇదన్నమాట ఫ్లవర్స్ శారీ మొత్తం ఇదే, పమిట అంటూ ఏం లేదు. ఇదంతా తెలుసా, ఈ శారీ వచ్చి 1890.
దానికి ఈ బ్లౌజ్ తీసుకున్నా, ప్లెయిన్ బ్లౌజ్.
1890. దానికి ప్లెయిన్ బ్లౌజ్. అంటే శారీ అంతా ఫ్లవర్స్ ఉన్నాయి కదా, సో ప్లెయిన్ బాగుంటుందని చెప్పి ఇదిగో ప్లెయిన్ తీసుకున్నాం.
సారీ వచ్చి దీని బ్లౌజ్ ఇది
పక్కన పెట్టు. సేమ్ అదే ప్యాటర్న్లో పింక్ కలర్. యాక్చువల్లీ ఇది మా పాపకు చాలా బాగుంటుందని నాకు అనిపించింది, చూడగానే అనిపించింది.
నా కోసం.
దానికోసమని కాదు, నేను కట్టుకుంటాను, అలా చెప్పాలి కదా, లేకపోతే బిల్లు కొడుతున్నది అది కదా. సో దానికి పాప ఇది నీకైతే సూపర్గా ఉంటుంది. మీరు నిజం చెప్పండి, ఆ గ్రీన్ కలర్ కానీ ఆ తీసుకున్నది కానీ ఆ ప్లెయిన్ శారీస్ దానికైనా బాగుంటాయా? కానీ చాలా బాగుంటాయి పాప నీకు, నువ్వు కట్టుకుంటే అద్దరిపోద్ది అని చెప్తే పాప అవునా పాప నువ్వు చెప్పేవంటే ఖచ్చితంగా బాగుంటుంది అని నమ్మకంతో తీసుకుంటుంది. తర్వాత మనం తీసేసుకుంటాం, అదే మనది.
ఇప్పుడు కిందన కామెంట్ చేయండి, పెద్దక్కకి బాగుంటాయా సారీస్, చిన్నక్కకి బాగుంటాయా సారీస్ కామెంట్ చేయండి. నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
చిన్నక్కే బాగుంటాయి. మోస్ట్ మా పాపకు మోస్ట్ డ్యామేజింగ్ మాట జరిగింది ఇక్కడ.
చెప్పండి, పెద్దక్కకి బాగుంటుందా చిన్నక్కకి బాగుంటుందా నాకు కింద కామెంట్ చేయండి.
ఇప్పుడు వాళ్ళు నీ ఛానల్ చూస్తారు కాబట్టి పెద్దక్కకే అంటారే ఆబ్వియస్లీ.
న్యాయంగా చెప్పండి, న్యాయంగా చెప్పాలి.
న్యాయంగా చెప్పాలి, నేను చెప్తున్నా న్యాయంగా చెప్పాలి, ఓకేనా?
అది ఇది వచ్చి
ఇక్కడ ఛానల్ దాంది కదా చూస్తున్నాం అని చెప్పి మీరు దానికేం support చేయక్కర్లేదు.
no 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 no, channel మా ఇద్దరిది, మా ఇద్దరిది.
అంటే మీ ఆయనది నీది పెట్టుకున్నావు కదా ఫోటో, మళ్ళీ నాదంటే పెట్టి నాది మార్చు, దమ్ముంటే నాది మార్చు.
పోనీ లేవే, అసలు యూట్యూబ్లో తీస్తే పెద్ద ప్రాసెస్, ఇన్స్టాలో నీదేనా?
నేనెవడ మార్చమన్నాడు? ఎవడ మార్చమన్నాడు?
నన్ను క్షమించవే పాప.
బెస్టీస్, విను, బెస్టీస్ అని చెప్పి నా పేరు పెడుతుంది, అక్కడ ఉండేదంతా దాంది.
గొండిసారి
నా వీడియోలన్నీ తీసేసింది, మొత్తం ఇన్స్టాలో నా వీడియోలన్నీ డిలీట్ చేసింది. అవునా కాదా అడుగు.
యూట్యూబ్లో నీ వీడియో ఏదైనా తీసా,
యూట్యూబ్లో తీయవే, ఇన్స్టాలో తీసావా లేదా చెప్పు ఫస్ట్.
యాక్చువల్లీ అక్కడ అందం తగ్గింది అనేది అందుకే
తొక్కలో మాట్లాడకు, నాకు చిరాకు. ఓకే, బ్యాక్ టు శారీ.
ఇది సారీ.
ఇది వచ్చి శారీ సేమ్, దీనికి కూడా గ్రీన్ దానిలాగే ప్లెయిన్ బ్లౌజ్
అయితే ఏమైంది, నేను ఎప్పుడు బేగం బజార్లో పెట్టికోట్స్ కొనేస్తాను కదా, అన్నీ ఒకటే, అంటే ఈ కలర్ ఆ కలర్ అని ఏమి ఎంచను, ఒకటేసారి లాట్లో ఒక దీనికి ఒక 10 నాకు 10 అట్లా తీసేసుకుంటాను. ఈసారి అలా కాకుండా సారీస్కి తగినట్టే మ్యాచింగ్ పెట్టికోట్స్ కూడా తీసేసుకున్నాను. ఒక్కొక్క పెట్టికోట్ వచ్చి 300 రూపీస్ పడింది.
అంతే.
సో ఎన్ని సారీస్ అంటే 6 చీరలకి 6 పెట్టికోట్స్ తీసేసుకున్నాను. నేను లైనింగ్స్ తీసుకోవటం మర్చిపోయాను, లైనింగ్స్ ఫాల్స్ తీసుకోవటం మర్చిపోయాను.
తర్వాత వచ్చి మాకు ఇది గ్రీన్ నాకు అనుకుంటా, కొన్ని శారీస్కి వచ్చి మాకు ఏంటంటారు మ్యాచింగ్ బ్లౌజ్ లేవని చెప్పి నేనేమో ఇది తీసుకున్నా, ప్యూర్ పట్టులో గ్రీన్ తీసుకున్నా, అదేమో రెడ్ తీసుకుంది.
మీకే మ్యాచ్ లేదు, ప్యూర్ పట్టు
ఇద్దరం కలిపి బ్లాక్ తీసుకున్నాం.
బ్లాక్ తీసుకున్నాం. ఎందుకంటే బ్లాక్ ప్రతి దానికి దేనికైనా యూజ్ అవుతుంది కదా.
దట్టు పట్టు చీరలకి కొంచెం వాళ్ళేమో బ్లౌజులు స్టిచ్చింగ్లు చెడగొట్టి ఇదిగో ఇలాంటి శారీస్కి దాన్నేమో దీనికి ఇచ్చాను, అదేమో వర్క్ మొత్తం నాశనం చేయించింది. ఇంకా దీనికి ఇంకేం వేసుకుంటాం, అందుకని ప్లెయిన్ తీసుకున్నాం.
పాపండమే వర్క్ ఇన్ని కుట్టించిన బ్లౌజులు బాగున్నాయి కానీ పాడైపోయిన దానికోసం అప్పటి నుంచి
మంచిగా ఉన్న దాని గురించి ఎవరు మాట్లాడరే, ఏది పోయిందో దాని గురించే మాట్లాడతారు.
డ్రెస్సులేవి.
మన డ్రెస్లేవి తీసి దాచేసాను, సారీ. వస్తున్నా ఒక్క నిమిషం.
అయితే అసలు స్టార్టింగ్ మేము అసలు ఎందుకోసం వెళ్ళాము షాపింగ్కి అంటే, నా సబ్స్క్రైబర్కి సారీ ఇస్తానని చెప్పాను కదా, తన కోసం ఈ సారీ తీసుకున్నాను అనమాట. సారీ వచ్చి 750 రూపీస్ పడింది. తను వైట్ ఉంటుందా డార్క్ ఉంటుందో తెలియదు, బట్ ఇది కలర్ఫుల్గా ఉందని చెప్పి తీసుకున్నాను. వెళ్ళడం అయితే ఈ సారీ కోసమే వెళ్ళాము. వెళ్ళగానే అక్కడ కొంచెం టెంప్ట్ చేసే డ్రెస్సెస్ కనిపించాయి అనమాట. డ్రెస్సులు మాత్రం మ్యాచింగ్ తీసుకుంటాం, ఎందుకంటే అది ఇక్కడ వేసుకుంటుంది, నేను అక్కడ వేసుకుంటాను కదా.
అంటే మా సైజులో ఒకటి కాదు అది చెప్పు, దానికేమో పెద్ద సైజు, నాకేమో చిన్న సైజు అనమాట. అందుకని దాన్ని నేను వేసుకున్నాను అనుకో మొత్తం ఏమంటారు దీనిలో తయారవుతాను, ఏంటది స్కెల్టన్ లాగా మొత్తం ఇటు ఇటు మొత్తం అంతా.
ఓకే,
అందుకు తీసుకున్నాం.
నిన్ను హోస్ట్ చేయమన్నందుకు నన్ను రోస్ట్ చేస్తున్నావు నువ్వు.
మంచిదే కదా, నువ్వు అందుకే కదా తెచ్చిపెట్టుకున్న. దమ్ముంటే వెళ్ళిపో పాప అని చెప్పు, ఇప్పుడే వెళ్ళిపోతాను నీ వీడియోలోంచి.
దమ్ము లేదనే కదా మాట్లాడుతున్నావు. చెప్పు చెప్పు.
ఇదిగోండి డ్రెస్సులు తీసుకున్నాం, ఇవి 3 పీస్ సెట్లు ఇవి. కానీ ఒక విషయం చెప్పాలి, ఎక్కడ తీసుకున్నాం ఇవి?
నార్సింగ్
నార్సింగ్లో తీసుకున్నాం ఈ డ్రెస్సులు. తర్వాత శారీస్ సరే నార్సింగ్ ఎలాగూ అందరికీ తెలిసిందే అనుకోండి, బట్ కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయి ఫ్రాక్ స్టైల్లో 3 పీస్ సెట్లు. కత్తి అంటే మా దగ్గర బిల్లు కొంచెం అది ఇది అయింది కానీ లేకపోతే ఇంకా ఎన్ని తీసుకుంటే అన్నీ ఉన్నాయి.
చాలా బాగున్నాయి. లాస్ట్ చెప్పు, లాస్ట్ చెప్పు.
కానీ నా బొమ్మ కట్టిన ప్రతిదీ నాకే వచ్చింది.
వాళ్ళకి అర్థం కాదు, నేను చెప్తా. మేము థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోయాము డ్రెస్సులు చూద్దామని చెప్పేసి. అక్కడ బొమ్మలు ఉంటాయి కదా, ఆ బొమ్మలకి ఇదొక బొమ్మకి ఈ గ్రీన్ కలర్ చూపించు, ఇది ఒకటి వేశారనమాట.
ఇది కూడా ఇది కూడా
Cotton and umbrella type and 3 piece వస్తుంది, తీసుకుందా అని చెప్పన్నా. మేడం ఈ రో ఆ డ్రెస్సెస్ కావాలి అన్న. ఓకే మేడం ఈ రోలో ఉంటుంది, లార్జ్ అంటే
లార్జ్ అని కాదు, ఆపు చెప్తాను.
చెప్పు.
దానికి కొంచెం పెద్దది కావాలి, దాని తర్వాత సైజు వచ్చి నాది.
నేను అదే చెప్తానండి, లార్జ్ అంత ఇక్కడ ఉంటుందంటే లార్జ్ కాదండి, తనకి మీడియం కావాలి, నాకు లార్జ్ కావాలి అంటే, మేడం మీడియం అయితే లేదు మేడం అన్నారు. అయ్యో మరి ఏం చేద్దామని డ్రాప్ అయిపోదాం అనుకున్నా. ఇదేమంది, నాకు డ్రెస్ వస్తేనే నువ్వు ఆ డ్రెస్ కొనుక్కోవాలి, లేదా నువ్వు కూడా కొనుక్కోకూడదు అంది. సరే అని చెప్పేసి మరి ఎలా అంటే, మరి ఆ బొమ్మకేసింది ఏంటి అంటే, మేడం ఒక్క నిమిషం చూస్తానని చెప్పి ఆ బొమ్మ దగ్గర మేడం మీడియం మేడం ఫస్ట్ తీ ఒలిసేయి, ఆ బొమ్మ నుంచి ఆ బట్టలు ఒలిసేయి అన్నారు. అది ఇచ్చేస్తే ట్రయల్ రూమ్కి వెళ్ళాం. ట్రయల్ రూమ్లోకి వెళ్ళినప్పుడు నాకేం మాత్రం సెట్ కాలేదంటే పాప నువ్వు ఒక్క డ్రెస్ కాదు కదా ఏమి కొనుక్కోవడానికి వీల్లేదంది. అమ్మ అమ్మోరు తల్లి నువ్వు ఎలా అంటే అలా అన్నాను. వేసుకోగానే అద్దంలా వచ్చిందనమాట. అమ్మయ్య అనుకున్నాను.
అంటే
బయటకు వచ్చేసాం. బయటకు రాగానే ఈ డ్రెస్ నచ్చింది. దీనికి మేడం మీడియం లేదు మేడం అన్నాడు. అరే సరేలే అదే తీసుకుందా, గ్రీన్ కలర్ డ్రెస్సెస్ తీసేసుకుందా అన్నాడు. మరి ఇది బొమ్మకేసారు కదా, అసలు బొమ్మకి వేసిన సైజ్ చూడండి అనగానే అక్కడ మీడియం.
మీడియం అన్నారు.
అమ్మయ్య అని చెప్పేసి దానికి 2 డ్రెస్సులు నాకు 2 డ్రెస్సులు తీసేసుకున్నాను అనమాట. తీసేసుకున్న తర్వాత మేమిద్దరం ఆలోచించాం, 2 బొమ్మలకి గొడ్లు ఇప్పేసాం కదా, ఇప్పుడు ఆ బొమ్మల్ని ఏం చేస్తారు, గొడ్లు ఇప్పే ఉన్నాయంటావని మేము ట్రయల్ రూమ్ లో నుంచి బయటకు అడుగు కూడా పెట్టలేదు, కొత్త డ్రెస్సులు వేసేసారు.
బయటకడు కొత్త డ్రెస్సులేసేసారు.
మా
వాటెవర్, మొత్తానికి మా చరిత్ర, మా డ్రెస్సుల చరిత్ర అది.
అయిపోయింది.
ఇది మీరు ఇన్స్టాలో చూస్తే ఈ 2 డ్రెస్సులు మేము వీడియోస్ తీసి పెట్టాము ఈ 2 డ్రెస్సులు.
చూసుంటారు,
బట్ ఎవరైనా సరే కావాలంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి తీసుకోండి. చాలా క్వాలిటీ చాలా బాగుంది.
బాగున్నాయి. 1500
1500కి 3 పీస్ సెట్ ప్లస్ కాటన్, అందులో క్వాలిటీ చాలా బాగుంది. వేసుకుంటే మేము ఎలా ఉన్నామో మీరే చెప్పాలి. ఇన్స్టాలో వీడియోలు చూసి సేమ్ ఐడి 143besties ఒకసారి చూసి వచ్చి బాగున్నారని చెప్తుంది.
అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత మొత్తానికి బిల్లు దగ్గరికి వచ్చాం. కాదు కాదు మేడం బిల్ పే చేయ ఫస్ట్ నార్సింగ్లోకి ఎప్పుడు మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది, బిల్లు కట్టిన తర్వాతే తను అయితే సీరియస్గా వెళ్ళి ఈ 5, 6 చీరలు అతని దగ్గర వేసి,
6 చీరలేంటి, అసలు విషయం చెప్పలేదు. ఈ బ్లౌజ్ పీసులు ఉన్నాయి కదా, ఇవి ఒకసారికి 2 బ్లౌజులు తీసుకున్నాం మేము.
అదే చెప్తున్నా, 6 చీరలు ఇలా వేసేసి మ్యాచింగ్ మొత్తం సెలెక్ట్ చేసేసాను, ఇది బాగుందని. అంటే మేడం కట్ చేయది ఎంతెంత మేడం, మీటర్ కావాలా మీటర్న్నర అడుగుతారు కదా, ఇదేంటి ప్రతిసారికి 2 2 బ్లౌజెస్ ఏది కూడా అంటే మేడం 6 శారీస్కి 12 బ్లౌజెస్. అవును మేడం అన్న. మేడం బిల్ వేసేస్తాను, వేసేసే అన్నాను. ఇంతలో ఆ బిల్ వేస్తున్నప్పుడు మా పాప ఏం చేసింది, కలంకారీ బ్లౌజెస్ ఉంటాయి కదా, ఒక కట్ట అనమాట. ఆ కట్ట వచ్చి 1200 రూపాయలు ఆ కట్ట అనమాట. ఆ కట్ట అయితే తీసుకుందామా అంది. అంటే ఉన్న కట్టలన్నింటిలో కంటే కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగుంది పాప తీసుకుందామని చెప్పాను. ఏ పక్కన వెయ్యి అన్నాను. పక్కన వేస్తారు. పక్కన వేసేసిన తర్వాత బిల్లు దగ్గరికి వెళ్ళాం. బిల్లు మేడం బిల్లు కట్టేసేయండి అని చెప్పి ఇట్లా మొత్తం అంతా చేసి, మేడం
32,000
32,000 చెప్పారనమాట.
సమ్ చెప్పారు.
మన దగ్గర లేదు క్యాష్, ఏం చేయాలి? అవునా చూడు సీరియస్గా
ఒక బ్లౌజ్ తీసేయండి అన్న.
ఒక బ్లౌజ్ తీసేయండి.
ఒక బ్లౌజ్ తీసేయండి అంటే
కాదు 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 అంటే అవునా, అయితే ఒక పని చేద్దాం పాప, ఒక శారీ తీసేద్దాం. శారీ తీసేసాం.
శారీ తీసేసి
శారీ తీద్దాం పక్కకు వచ్చాను అనమాట. <coughs> శారీ తీసేసారు. అప్పుడు చిన్న డౌట్ వచ్చి, బాబు బ్లౌజ్ ఎంతమ్మా అని అడిగా.
1850.
1850 మేడం అన్నాడు. ఓకే, శారీ వచ్చి 1500, బ్లౌజ్ వచ్చి 1850. అయితే ఒక పని చేయి నాన్న, అది వదిలే.
దాని స్టిచ్చింగ్కి
అయితే నాన్న అయితే ఈ కాస్ట్లీ బ్లౌజ్ ఉంది కదా, అయితే ఒక్క బ్లౌజ్ ఇవ్వు, ఇంకొక బ్లౌజ్ ఇవ్వకు, మిగతావి ఇవ్వు అన్న. మిగతావి అడుగుతూ ఇదెంతమ్మా అన్నారు. 1450 మేడం. ఓకే, ఇదెంతమ్మా? 1250 మేడం. చూసానమాట, లెక్కలేసాను అంతా. ఈ కలంకారీ బ్లౌజెస్ తీసేద్దామంటే, తీసేసి రేపు వచ్చి కొనుక్కుందాం అంది. రేపు వచ్చి కొనుక్కుందాం అని చెప్పి పక్క తీసేసా. పక్కకు తీసేసిన తర్వాత నెమ్మదిగా మేడం ఇప్పుడు మళ్ళీ బిల్లు మార్చాలంటే మర్యాదగెళ్ళి బాబు ఒక్కొక్క చీరకి ఒక్కొక్క బ్లౌజే ఇవ్వమ్మా. ఇవంతా పక్కనే సారీస్ కూడా 2 తీసాను అనమాట. అంతా పక్కకు పెట్టేసాం. మొత్తం తీసుకొచ్చి బిల్లు నాకేం గుండె దడ అంటున్నారు అక్కడ పనిచేసే అతను, మేడం మమ్మల్ని చూడగానే చాలా రియల్ you know అసలు అదేమో ఐఏఎస్ ఆఫీసర్
అదే. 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 అంబానీ అంబానీ
ఇదే అది ఇదేమో ఐఏఎస్ ఆఫీసర్, నేను ఐపీఎస్ ఆఫీసర్లా కనిపిస్తాను కదా.
అమ్మ హస్బెండ్. అదే.
మేడం ఏముంది మేడం తీసేసుకోండి అన్నారు. దానికి ఏముందండి ఇచ్చేసేయండి, మీ నెల జీతంలో ఏమైనా కొంచెం కట్ చేసేయండి అంటే, కాదు మేడం పోనీ కట్ చేసి పక్కకు పెట్టమంటారు రేపు వస్తారు అనగానే, కట్ చేయొద్దు రేపు కొన్ని సారీస్ తీసుకోవాలి, దానికి తగినట్టు మేము బ్లౌజులు తీసుకుంటామని చెప్పేసి అదంతా 24,500 రూపీస్ అయినాయి అనమాట.
ఆ!
సో మొత్తానికైతే అంతా సెట్ అయిపోయింది, తీసేసుకున్నాం. తీసేసుకుని రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయాం. సరే ఆమె నాకు అడ్రస్ పెట్టింది కదా, ఆ అడ్రస్కి పంపించేద్దాం, ఆమె సింహాచలంలోనే ఉంటుంది, ఇక్కడే వేసేస్తే ఇప్పుడు వేస్తే 1 అవర్లో తీసుకెళ్ళి ఇచ్చేస్తుంది అని చెప్పి అడ్రస్ వెతికేసరికి లేదు అడ్రస్. ఓరమ్మ ఎలాగా డిలీట్ అయిపోయింది, నేను అడ్రస్ ఎట్లా డిలీట్ చేశానని కొంచెం కంగారు పడ్డాను. అందుకే మళ్ళీ చెప్తున్నాను చెల్లి, అమ్మ, సిస్టర్, నీ అడ్రస్ నా దగ్గర మిస్ అయ్యింది. సో నువ్వు ఈ వీడియో చూసిన తరువాత నువ్వు నాకు అడ్రస్ ఒకసారి ఇన్స్టా ఇన్బాక్స్లో పెడితే నీకు నేను ఇది నీకు పంపించేస్తాను నీ సారీ. నేను కొంచెం అంటే ఇలా డిలీట్ అయినందుకు నన్ను క్షమించండి, అంటే నేను కరెక్ట్గా ఉండాలి, కొంచెం స్క్రీన్ షాట్ తీసేసుకుంటే అయిపోయేది, అది నా పొరపాటే. సో అదనమాట. ఇది మా షాపింగ్. షాపింగ్ చేసి వచ్చింది చేసి ఇలా వచ్చి 10 నిమిషాలు కూడా కాలేదు, వెంటనే డ్రెస్ వేసేసి వీడియోస్ తీసేసాం అనమాట. మనకు అస్సలు ఆగదు, మీకు తెలుసు కదా ఏమాగదు.
కానీ ఏ వీడియో కూడా రాలేదు.
ఆ వీడియో అయితే ఎందుకో తెలియదు బాగా రాలేదు. యాక్చువల్లీ ఫిల్టర్ ఫోన్ ప్రాబ్లం వచ్చిందా, ఫిల్టరా లేకపోతే
లేదు. ఉన్నదేదో ఒక వీడియో వచ్చింది. అదైతే పోస్ట్ చేసాం.
అదైతే పోస్ట్ చేసాం కానీ వీడియో బాగా రాలేదు.
పోస్ట్ చేసాం, బావుంది.
యాక్చువల్లీ ఇంకోటి ఏంటంటే మేము ఎప్పుడు లేదు చాలా బిజీగా ఉన్నాం, చెప్పాలంటే చిన్న టెన్షన్గా ఉన్నాం అనమాట.
విపరీతమైన బిజీ.
ఆ టెన్షన్ అనేది ఇప్పుడు ఏంటక్క టెన్షన్ అని అంటారు, అది నెమ్మదిగా ఎప్పుడైనా మాట్లాడుతూ చెప్తాను మీకు.
అది మనం ఒక 1 వీక్ 10 డేస్ అలా పోయి సంక్రాంతికి మాట్లాడుకుందాం.
అట్లా
అప్పటికి సెట్ అవ్వచ్చు.
ఇప్పుడు మాట్లాడుకోకూడదు, అందుకే లేకపోతే చెప్పేసేదాన్ని, నా నోట్లో నానదు మీకు తెలుసు చెప్పేస్తాను. కొంచెం టెన్షన్గా ఉండి వీడియోస్ మీద ఫోకస్ చేయలేదు. ఇది కూడా సిస్టర్స్ చాలామంది అక్క వీడియోస్ లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పి అన్నారని చెప్పి
మీ బెస్ట్ దగ్గరికెళ్ళి మమ్మల్ని మర్చిపోయావు అంటున్నారు. నేనేమి అడ్డలేదండి ఆమెని వీడియోలు తీసుకోవడానికి గాని, దాన్ని నేనేం అడ్డలేదు. అదే తీసుకోవట్లేదు.
ఇగో
నేను ఇందాక ఒక వీడియోని ఆగు. నేను ఇందాక ఒక వీడియోని ఎన్ని షార్ట్లు తీసానో దాన్ని అడగండి. ఎన్ని తీసాను?
ఓసే నాకు తీసింది ఒక్కగా సరే కానీ ఏంటి నేనేమి ఇబ్బంది పెట్టలేదు, అది తీసుకోలేదా?
యూట్యూబ్‌లో ఆగు. యూట్యూబ్‌లో వీడియో తీద్దామని నేను ఎప్పటి నుండి చెప్తున్నానో నీకు చెప్పు.
ఎక్కడికి
ఎక్కడ కావాలా? ఉదయం నుండి అది ఏం చేసిందో ఒకసారి అడుగు. ఏం చేసావు?
ఏం చేస్తాను నువ్వు చెప్పు.
గిన్నెలు ఇల్లు తడిబట్టేసావు, గిన్నెలు తోమావు, బాల్కనీ కడిగావు, ఆ తర్వాత అన్నం తినేసావు, వచ్చి సోఫా బట్టలు నేను ఆరేసాను ఉదయం.
బట్టలు ఆరేసాను.
ఉదయం నేను ఆరేసాను, ఇందాక నువ్వు ఆరేసావు.
అదే ఈ పని చేశానా లేదా?
అది ఉదయం నుండి జరిగిన ఒక ఆర్డర్‌లో జరిగిన పనుల్లో బట్టలు ఆరపెట్టింది నేను. నువ్వు తిన్నావు, బంగాళదుంప చక్కగా కూర తింది, ఆ సోఫా మీద ఇలా పడుకుని, పాప ఏదైనా ఒక సినిమా బావుంది. అది నేను నిన్న రాత్రి చూసాను. అది మేము అలిసిపోయి ఆగు, అలిసిపోయి వచ్చి పడుకున్నాం రాత్రి.
నాకు స్టోరీ చెప్పింది.
అది నేను అదేమో నాకు నేను మా వాడికి మా బొబ్బట్టిగాడి కోసం అని చెప్పి హాల్‌లో పడుకుంటున్నాను. అదేమో పాప అలిసిపోయాను నేను పరుపు మీద తప్ప పడుకోలేనని చెప్పి పోనీ పడుకుందా? అది పడుకోలేదు. అయ్యో! ఇల్లు ఇది ఉండిపోయింది, ఇది ఉండిపోయింది, ఇది ఉండిపోయింది అని చెప్పి అది నిద్రపోలేదు. నేను మాత్రం శుభ్రంగా పడుకున్నాను. ఆ పడుకున్నప్పుడు మంచి సినిమా చూసాను. జీ5లో బావుంది ఆ సినిమా. అది ఉదయం లేచి దానికి స్టోరీ చెప్పాను. పాప నైట్ సినిమా చూసానే భలే ఉంది అని చెప్పి చెప్తే మధ్యాహ్నం భోజనం చేసి ఆ సోఫాలో కూర్చొని పాప నాకు సినిమా పెట్టేయి, పాప నాకు సినిమా పెట్టేయి. ఆ సినిమా చూసేసరికి 4. 4 అయిన తర్వాత ఇంక వీడియోలు చేద్దాం పాప, వీడియోలు చేద్దాం పాప. ఏం చేస్తాం వీడియోలు? అక్కనుంటే ఆకురాయి ఏదో అది వీడియో.
ఇది ఇన్ని కబుర్లు
ఆ వీడియో ఒక్క వీడియో చేసా. ఆ తర్వాత దానికేదో అవును.
అక్కడుంటే ఆకురాయిలు అలా పెట్టేది
అక్కనుంటే ఆకురాయి, జివ్వుమంటే జామకాయ అనుకుని జామకాయలు, ఆకురాయిలు ఇదే తప్ప.
అన్నీ ఇది చేసి మొత్తానికి అయితే వీడియో చేస్తాము. అసలు మ్యాటర్ ఇంకోటి ఇంకేదో చెప్తా. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అక్క మీ ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తారు అని చెప్పి కామెంట్ పెట్టారు. మీ హస్బెండ్ ఏం చేస్తారో చెప్పు.
మా హస్బెండొచ్చి మర్చెంట్ నేవీలో కెప్టెన్ అండి.
ఒక షిప్కి కెప్టెన్
ఆ! షిప్‌లో కెప్టెన్. షిప్పులో అంతే షిప్‌లో కెప్టెన్ అతను. ఒక 4 మంత్స్ అక్కడుంటారు. ఇక్కడ ఎన్నాళ్ళైనా ఉండొచ్చు ఇంట్లో లీవ్ తీసుకుని. ఆ తర్వాత మళ్ళీ మనకు కొంచెం చేతులు కొంచెం తడారిపోయి పొడిగా అయిపోయినప్పుడు మళ్ళీ వెళ్ళొచ్చు.
అదనమాట.
కాబట్టి అలా ఒక 3, 4 మంత్స్ అలా ఎళ్ళొస్తుంటారు. సో ఆ!
షిప్కి బయట కంట్రీస్కి వెళ్తారు, ఆస్ట్రేలియా.
షిప్పొచ్చి ఇండియాలో తిరగదు. ఇప్పుడు ప్రస్తుతం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ఈ మధ్యలో తిరుగుతున్నారు.
ఓకే. ఒక సిస్టర్ అడిగారు, మీ ఫ్రెండ్కి ఒకసారి వాళ్ళ హస్బెండ్ మర్చెంట్ నేవీ కదా, ఇంటర్మీడియట్ తర్వాత ఏం సబ్జెక్ట్ తీసుకోవాలి, పిల్లల్ని ఆ మర్చెంట్ నేవీలోకి పంపించాలంటే ఏం చేయాలి అని అడిగారు.
సో, అలా. ఆ! అది నేను డీటెయిల్డ్‌గా అది ఇలాగా షార్ట్‌కట్‌లో 2 మినిట్స్‌లో చెప్పేసేది కాదండి. అలా ఇంటర్మీడియేట్ తరువాత ఏం తీసుకోవాలని కాదు. ఇంటర్మీడియేట్ అయితే ఎంపీసీ అయ్యుండాలి. MPC that too maths, physics, chemistry కలిపి 65% అబోవ్ ఉండాలి. ఆ తర్వాత ఇంకేమైనా డౌట్‌లుంటే అడగండి. ఇది చాలా పెద్దది. అండ్ ఇంటర్మీడియేట్ ఆ 65% వచ్చిన తర్వాత ఏం చేయాలి అన్నది అది చాలా పెద్దది. అది ఏంటది?
మెరైన్ కాలేజెస్ ఉంటాయి కదా! వాటిల్లో జాయిన్ అవ్వాలి. అవి ఏంటి అంటే మనం గూగుల్‌లో సెర్చ్ చేసుకున్నా వస్తాయి.
మెరైన్ కాలేజెసా?
గూగుల్‌లో ఇంటర్మీడియేట్ తరువాత.
ఇంటర్మీడియేట్ తరువాత దాంట్లో జాయిన్ అవ్వాలి.
దాంట్లో జాయిన్ అయ్యి మంచి మంచి పెద్ద పెద్ద కంపెనీలుంటాయి గదా! అన్నిటికి ఓన్ కాలేజెస్ ఉన్నాయి. ప్రతి కంపెనీకి ఇప్పుడు ఆంగ్లో ఈస్టర్న్ అను ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి. వాటన్నిటికి ఓన్ కాలేజెస్ ఉంటాయి. అక్కడే వాళ్ళు ఇంటర్మీడియేట్ తర్వాత వాళ్ళే చదివించుకుని 1 ఇయర్ అది కోర్సు. వాళ్ళే చదివించుకుని వాళ్ళే షిప్పుల్లో పెట్టుకుంటారు. ఇంజినీరింగ్ సైడు, డెక్ సైడ్ అని 2 ఇవుంటాయి. అందులో ఇటు ఇంజినీరింగ్‌కెళ్ళాలా, ఇంజినీర్ అవ్వాలా, లేకపోతే ఆఫీసర్ అవ్వాలా, డెక్ ఆఫీసర్ అవ్వాలా అన్నది వాళ్ళ పర్సనల్ చాయిసెస్. కాబట్టి ఇది ఇలా డీటెయిల్డ్‌గా ఒక 2 మినిట్స్‌లో చెప్పేదైతే కాదు. ఏవైనా డౌట్‌లుంటే అడగండి. నేను ఖచ్చితంగా చెప్తాను.
చెప్తుంది.
హ్మ్.
ఓకే. నెక్స్ట్ ఇంకేంటంటే, మరి ఏంటి ఇంకా వీడియోస్ రోజు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అని చెప్పారన్నారు. ఈరోజు వీడియో అయితే పోస్ట్ చేసేస్తాం మనము.
హ్మ్.
రేపటికి ఏంటి వీడియో చెప్దాం అనుకుంటున్నావు?
రేపటికి నేను సర్ప్రైజ్‌గా మీకేం చెప్తానంటే, సర్ప్రైజ్ అంటే చెప్పేసాను ఇంకేం సర్ప్రైజ్ గానీ గడి గుడ్డు. రేపొచ్చి కిందటిసారి వీడియోలో ఎవరో అడిగారు శారీస్ చూపించమన్నారు. ఒక సిస్టరొచ్చి మీ శారీస్ చూపించండి అని చెప్పి అడిగారు. సో, అంత ఎక్కువేమీ ఉన్నాయని నేను చెప్పను. ఏమున్నాయో నాకు తెలీదు యాక్చువల్లీ. అది ఎంత ఏంటి అని మాత్రం నన్ను డీటెయిల్స్ అడగొద్దు. బట్ నా శారీస్ అన్నీ అంటే ఆ శారీ నాకు కొన్ని తెలుసు.
డీటెయిల్స్ లేకుండా సారీస్.
ఉప్పాడ తెలుసు, మంగళగిరి తెలుసు, కంచిపట్టు తెలుసు. ఈ మూడే తెలుసు తప్ప మిగిలినవి వెరైటీలంటే నేను చెప్పలేను. బట్ నేను చూపించడం అయితే మొత్తం చూపిస్తాను. మొత్తం చూపిస్తాను.
అయితే ఇప్పుడు నువ్వు రేపొచ్చి నీ సారీస్, నీ బెడ్‌రూమ్ టూర్ అనుకో.
నా బెడ్‌రూమ్ నా కబోర్డ్, నా వార్డ్‌రోబ్ టూర్ అది.
ఆ! కబోర్డ్ టూర్. అయితే రేపు ఆ వీడియోలో చెప్తాం అనమాట.
హ్మ్.
ఎందుకంటే కిచెన్ అయిపోయింది, హాల్ అయిపోయింది. సో, ఇది స్పెషల్‌గా ఉంటది కాబట్టి రేపు ఈ వీడియోలో.
ఆ తర్వాత వార్డ్‌రోబ్ టూర్ ఒకటి, తర్వాత నా ఫ్రిడ్జ్ టూర్ ఒకటి. నా ఒక అద్భుతమైన టూరు.
Fridge tour.
అది మాత్రం మీరు మిస్ అవ్వద్దు. ఫ్రిడ్జ్ టూరు ఎలా ఉన్నది, మేమేదో నీట్‌గా క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్‌ని మొత్తాన్ని ఫస్టే మొత్తం తుడిచేసి ఇవాళ ఫ్రిడ్జ్‌ని చూపించాలి కాబట్టి తుడిచేది కాదు. యాజ్ it is మా దగ్గర ఫిల్టర్స్ ఉండవు మీకు తెలుసు. మేమేదో ఇదంతా సర్దేసుకుని మీకు ఏంటి బొమ్మరిల్లులా చూపించే టైప్ కాదు. కాబట్టి ఎలా ఉన్నది యాజ్ it is అలాగే చూపిస్తాం.
Actually
నా కబోర్డ్ కూడా అలాగే చూపిస్తాను నేను. అది ఎలా ఉందో అలాగే చూపిస్తాను. కాబట్టి మీరు ఖచ్చితంగా రేపటి వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బావుంటుంది.
యాక్చువల్లీ ఏంటంటే చెప్పాలి అంటే, ఈసారి బయట పనితో పాటు బొబ్బట్టుగాడు కొంచెం వాడు పెద్ద, నేను వాడిని ఏమీ అనట్లేదు. నీ బొబ్బట్టుగాడి దండం దానికి. ఈ ఇంటికి మహారాణి మహారాణి రాణి రాజులాగా బతికిందాన్ని. ఆడొచ్చాడు నన్ను జీరో చేసేసాడు.
మా వాడే బొబ్బిలి రాజపురం మహారాజే వాడు.
పొద్దున
నా అందాల రాజు.
నేను రేపు వీడియోలో బొబ్బట్టుగాడి గురించి వివరంగా చెప్తాను.
నా అందాల తండ్రండి వాడు.
ఓకే.
ఆడి మీద ఆడిపోసుకుంటారు.
నేనేం ఆడిపోసుకోవట్లేదు. ఓకే, welcome to sorry, కొత్తగా సబ్స్క్రైబ్
కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి welcome అండి. మీరు ఈ <laughs> సారీ ఇలా బెక్కుతున్నాను అనుకోకండి, నాకు రావట్లేదు.
నేను చెప్తా.
సాగదీసి.
కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. మీ వీడియోస్, మా వీడియోస్ మీరు ఎప్పుడు చూస్తూ ఉండాలి.
మీరు ఎప్పుడు చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్ని డౌట్, ఏదైనా డౌట్ ఉన్నా కూడా మమ్మల్ని ఏమైనా క్వశ్చన్లు అడగాలనుకున్నా, నా గురించి కానీ దాని గురించి మీకు అంతా తెలుసు అనుకోండి, నా గురించి ఏమైనా నన్ను ఏమైనా క్వశ్చన్లు అడిగితే నేను ఆన్సర్ చేస్తాను. రేపటి వీడియోలో చెప్పేస్తాను ఆన్సర్స్. కాబట్టి మీరు అందరూ చూసి లైక్ కొట్టి కొంచెం హైప్ ఆప్షన్ వచ్చిందండి, కొంచెం హైప్ చేయొచ్చు కదా మా బాబు, మా వీడియోలు, మా పాప దాన్ని మా వీడియోస్కి కొంచెం హైప్ చేయొచ్చు కదా, హైప్ అనే ఆప్షన్ వచ్చింది.
మా వీడియోస్.
చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది. కామెంట్ పెడతారు కదా, కామెంట్ పెట్టి దాని పక్కకి ఇట్లా స్క్రోల్ చేస్తే 2 డాట్స్ ఉంటాయి. ఆ ఒక డాట్ని ఇలాగా స్క్రోల్ చేయంగానే హైప్ అని వస్తుంది. అది వస్తే మాకు కొంచెం యూజ్ అవుతుంది, మేము ఇంత వాగుతున్నందుకు కొంచెం యూజ్ అవుతుంది. ప్లీజ్ దయచేసి వీడియోని హైప్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
రేపు కొత్త వీడియోతో మళ్ళీ ముందుకు వస్తా.
Thank you. రేపు కొత్త వీడియోతో వస్తాం.
Bye bye.
Bye.